నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం ఠానాకలాన్ గ్రామంలో వికసిత్ సంకల్ప్ భారత్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. ఆవాస్ యోజన పథకం ద్వారా నిరుపేదలకు ఇల్లు నిర్మించుకోవడానికి రెండు లక్షల రూపాయలు, కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా రైతులకు పెట్టుబడి సహాయం, ఆడపిల్లలకు సుకన్య సమృద్ధి ద్వారా అధిక వడ్డీ, జన్ ధన్ ఖాతా ద్వారా ఉచిత బ్యాంక్ అకౌంట్లు, ఉజ్వల యోజన పథకంతో ఉచిత గ్యాస్ కనెక్షన్, ముద్ర లోన్లు వంటి అనేక పథకాలను నిరుపేదల కొరకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరూ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమానికి స్థానిక సర్పంచ్ పాల్ద భాస్కర్ రెడ్డి, ఆయా శాఖల అధికారులు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డీ మోహన్ రెడ్డి, భాజపా బోధన్ అసెంబ్లీ కన్వీనర్ శ్రీధర్, ఎడపల్లి మండల అధ్యక్షుడు ఇంద్రకరణ్, బీజేపీ సీనియర్ నాయకులు, ప్రధాన కార్యదర్శులు, ప్రజాప్రతినిధులు, బూత్ అధ్యక్షులు, వివిధ మోర్చాల అధ్యక్షులు, కార్యకర్తలు, భాజపా నాయకులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
మండల్ ప్రెసిడెంట్ భాస్కర్ భాస్కర్ ఆడిపిద్దాం. భాస్కర్ చేద్దాం. రే సతకండ్రా బాయ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరు కొద్దిగా పక్క.
ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం మీ గ్రామానికి వచ్చింది. కేంద్ర ప్రభుత్వం యొక్క ఎన్ని స్కీమ్లు ఉన్నాయో అవన్నీ కూడా మీరు నమోదు చేసుకోవచ్చు. ఏది కూడా లిమిట్ లేదు, ఎందరైనా చేసుకోవచ్చు. ఎన్ని స్కీమ్స్ అయినా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఉజ్వల కనెక్షన్లు ఉంటాయి. మన గ్రామంలో ఉజ్వల కనెక్షన్లు ఎన్ని ఉన్నాయండి?
ఎవరికి ఐడియా ఉంది? కిసాన్ సమ్మాన్ నిధి ఎందరు ఉన్నాయి? అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారా? నాలుగు వందల యాభై ఐదు రైతులకి కిసాన్ సమ్మాన్ నిధి వస్తున్నది. ఆ కుటుంబాలు ఉజ్వల కనెక్షన్ కూడా తీసుకోవచ్చు. ఆ కుటుంబాలు ఆరు వందలు ఉన్నాయా? ఉజ్వల ఆరు వందలు ఉన్నాయి. ఆ కుటుంబంలో ఎవరన్నా యువకులు వ్యాపారం పెట్టుకోవాలంటే ముద్రా లోన్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడే ఒక యువకుడు వచ్చి మాట్లాడిండు, మూడు లక్షల రూపాయలు ముద్రా లోన్ తీసుకొని ఆటో కొనుక్కొని ఆయన సంపాదించుకుంటా లోను రీపే చేసుకుంటా, మొత్తం లోన్ రీపే అయిపోతే ఇంకింత లోన్ ఇస్తుంది బ్యాంకు. ఓ బాబా జర రావు, నీకేం కావాలి నేను చేసి పెడతా, సరేనా? ఇట్లా ప్రధానమంత్రి మొట్టమొదటిగా అందరు సోదరిమణులకు చెప్పేది, అక్క చెల్లెళ్ళకి, మీరు ఆధార్ కార్డు, మీ ఫోన్ నెంబరు ఇవన్నీ ఏమన్నా ఉంటే అప్డేట్ చేసుకోండి. బ్యాంకు ఖాతా లేని వాళ్ళు బ్యాంకు ఖాతా ఓపెన్ చేసుకోండి. అందరికి ఉన్నాయమ్మా బ్యాంక్ ఖాతాలు? ఏం నయా పైసా డిపాజిట్ కూడా అవసరం లేదు మీకు బ్యాంకు ఖాతా. నరేంద్ర మోడీ గారు రేపు ఏమన్నా స్కీమ్ పెట్టి మీకు పైసలు పంపాలంటే కంపల్సరీ బ్యాంకు ఖాతా ఉండాలి. సో బ్యాంకు ఖాతా లేని వాళ్ళు బ్యాంకు ఖాతా ఓపెన్ చేసుకోండి, పైసలు డిపాజిట్ అవసరం లేదు. అది అయినాక ఆధార్ కార్డుకి లింక్ చేసుకోండి బ్యాంకు ఖాతాని చేయనోళ్ళు. ఈ కార్యక్రమానికి ఇలా రానోళ్ళు కూడా ఎవరన్నా ఉంటే మన చుట్టాలు, మన ఇంటి పక్కోళ్ళు, రేపు మళ్ళా రేపు ఎల్లుండి అట్లా గ్రామ పంచాయత్ సెక్రటరీ దగ్గరకు పోయి మీ అప్లికేషన్లు ఇచ్చుకోవచ్చు. ఇవాళ అయిపోగానే ఈ బండి పోగానే ఈ ప్రోగ్రాం అయిపోదు. జనవరి ఇరవై ఐదు తారీఖు వరకు ఈ ప్రోగ్రాం నడుస్తూ ఉంటుంది. అంత లోపల గ్రామ పంచాయత్ సెక్రటరీ దగ్గరకు పోయి మీరు మీ అప్లికేషన్లు ఇచ్చుకుంటే నమోదవుతాయి. మీకు ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా ఇవాళ రేపు ఏమవుతుంది, ఎప్పుడు ఏమైనా అఘాయిత్యమై ఎవరైనా మరణిస్తే కేవలం నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు సంవత్సరానికి కడితే రెండు లక్షల బీమా ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన ఉన్నది. అదే రకంగా సురక్ష బీమా యోజన ఉన్నది. అందులో కేవలం సంవత్సరానికి ఇరవై రూపాయలు కడితే రెండు లక్షల రూపాయలు వస్తే ఏమైనా అఘాయిత్యం అయితే, ప్రాణాలు కోల్పోతే, యాక్సిడెంట్ కానీ ఇతర రకాలుగా ప్రాణాలు కోల్పోయినప్పుడు రెండు లక్షల రూపాయలు వస్తాయి. దయ కేవలం ఒక స్కీమ్లా ఇరవై రూపాయలు, ఇంకో స్కీమ్లా సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు. ఇందులో అందరు నమోదు చేసుకుంటే మనం అందరం కూడా కుటుంబం ఎటువంటి అఘాయిత్యం అయితే కుటుంబ సభ్యులకి, కుటుంబంకి అండగా ఈ బీమా యోజనలు ఉంటాయి.
నేను ముఖ్యమైన కార్యక్రమాలు అన్నీ కూడా మోదీ గారి కార్యక్రమాలు మీ ముందర పెట్టినాను. దయచేసి ఎవ్వరు ఏ కార్యక్రమాలు నమోదు చేసుకున్న వాళ్ళందరూ కూడా నమోదు చేసుకోండి. కంపల్సరీ బ్యాంకు ఖాతాలు ఉండాలి. ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకోండి. మీ ఫోన్ నెంబర్లు ఉంటే అప్డేట్ చేయించుకోండి.
తీరా మ్యాటర్
కొందరు ఫోన్ నెంబర్లు గిన మారుతాయి. ఇవాళ రాని వాళ్ళకు కూడా మన ఊర్లో దయచేసి చెప్పండి.
వచ్చేది పైకి.
గ్రామ పంచాయత్ సెక్రటరీ దగ్గరకు పోయి పలానా స్కీమ్లో రిజిస్టర్ అప్లికేషన్ ఇచ్చేస్తే వాళ్ళు నమోదు చేస్తారు. ఇటువంటి కార్యక్రమాన్ని పూర్తిగా గ్రామస్తులందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఇంకో ఇంకోటి మన సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు అందరం మనం అందరం సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఉంటాం కదా, అందరం గ్రూపులలో ఉంటాం కదమ్మా. ఆ వడ్డీ కూడా మీకు రుణాలు ఇచ్చేది కూడా కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చాలా సంవత్సరాల నుంచి పావులా వడ్డీ రుణం కడతలేదు, ఇంట్రెస్ట్ కడతలేదు బ్యాంకులకి. కేంద్రం కట్టాల్సిందే కడుతున్నది. కొత్త ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు కడతారేమో, వాళ్ళ వాళ్ళ వాటా వాళ్ళు కడతారని ఆశిద్దాము. కానీ కేంద్రంకి వెళ్ళి మాత్రం రుణాలు వస్తాయి, మీకు ఇంట్రెస్ట్ సబ్సిడీ వస్తుంది. మీకోసం మళ్ళా ఎక్స్ట్రా ఆమ్దాని కోసం డ్రోన్ డ్రోన్ ఉందా అండి? డ్రోన్ వచ్చిండ్రా? ఏడుందా డ్రోను? ఆడ పక్కన ఉన్నదంట డ్రోన్. ఇక్కడ ఇప్పుడు అది ఎగరేసి చూపిస్తారు. డ్రోన్లు తెలుసా అమ్మ, పైకి ఎగురుతుంది కదా, అవి మీ గ్రూపులకు ఇస్తారు రానున్న కాలంలో. మీరేం చేస్తారు, గ్రామ పంచాయతీ కిరాయికి ఇస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, రైతులు వచ్చి వాడుకుంటారు. ఒక ఎకరానికి ఐదు వందల రూపాయలు కిరాయి రైతు కట్టాలి. ఆయనకు కూడా మిగిలితే వెయ్యి రూపాయలు మిగిలితే ఇది వాడుకుంటే రెండు రోజులలో అయ్యే పని గంటలు అయిపోతుంది. నా యూరియా చల్లుడు రెండు బస్తాల బదులు nano urea half litre urea సరిపోతుంది. దానికి ఇన్ని నీళ్లు కలిపి గంట సేపట్లో ఎకరం అయిపోతుంది పని. దాని తర్వాత అదిగిన మామూలుగా మనుషులు వేసేటట్టయితే రెండు రోజులు పడుతుంది ఎకరానికి, రెండు బస్తాల యూరియా పడుతుంది. అవన్నీ లెక్కలు వేసుకుంటే దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు రైతుకు మిగులుతాయి. మన గ్రూపుకి ఎకరానికి ఐదు వందల రూపాయలు కిరాయి వస్తుంది. అవి కూడా ట్రైనింగ్ చేపిస్తారు గ్రామంలో యువకులకి, వాళ్ళు తీసుకుపోతారు, కిరాయికి ఇస్తారు, మళ్ళా మనకు గ్రూపులకి ఆమ్దాని కూడా పెరుగుతుంది. కాబట్టి ఆ డెమో కూడా చూడండి అందరూ. ఇటువంటి రానున్న కాలంలో మీకు అందరు కూడా అందుబాటులోకి తీసుకొస్తారు నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా మంచి మంచి పరిణామం. మీరు అందరు చాలా సంఖ్యలో ఇక్కడికి వచ్చిండ్రు, అన్ని కనుక్కొని అన్నిట్లో నమోదు చేసుకొని పోండి. ఓకేనామా? అర్థమైంది అందరికీ?
సార్, ఇప్పుడు ఇల్లు కట్టిన వాళ్ళకు, ఇప్పుడు ఇల్లు కట్టిన వాళ్ళు.